హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు రెసిపీ వచ్చేసి ఓలిగలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవైతే మా అత్తమ్మ చేసిందండి, చాలా బాగా చేస్తుంది రెసిపీ. పండగ అనగానే ముందు మనం ఓలిగలే కదండి చేసుకునేది. మా ఇంట్లో అయితే కంపల్సరీగా పండగ అంటే ఓలిగలే ప్రిపేర్ చేస్తాము. ముందుగా ఇక్కడ శనగపప్పు 1 కేజీ తీసుకొని ప్లేట్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా బాగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ నీళ్లు వేసి స్టవ్ మీద పెడతామండి. 1 కేజీ బ్యాళ్ళు తీసుకున్నామండి మేమైతే. ఇక్కడ కేజీ బ్యాళ్ళకి ఇక్కడ కేజీ బెల్లం తీసుకున్నాము. అంతా బాగా దంచి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇక్కడ వచ్చి ఓలిగ రవ్వ ఒక హాఫ్ కేజీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే మైదా కూడా ఒక కాల్ కేజీ తీసుకొని అదే ప్లేట్లోకి వేసుకొని రెండు బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఒక గెరిట
ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వాటర్ తీసుకొని పిండిని ఇలా ముద్ద చేసుకొని ఒక గిన్నెలో తడుపుకొని గిన్నెకి ఆయిల్ రాసి ఆ గిన్నెలోకంతా పిండి పెట్టండి. అలాగే పైన పిండి పైన కూడా ఆయిల్ అప్లై చేసి కొద్దిసేపు హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన బ్యాళ్ళు ఎంతవరకు ఉడికినాయో చెక్ చేసుకుందాం ఒకసారి. బ్యాళ్ళు పూర్తిగా మెత్తగా 70% ఉడికితే చాలండి. ఇప్పుడు మన బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయి. అందులో ఉన్న నీళ్ళన్నీ వంపుకుందాం ఒక గిన్నెలోకి. ఈ నీళ్ళతో మనం ఓలిగ రసం ప్రిపేర్ చేసుకోవచ్చు, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాళ్ళల్లోకి మనం దంచి పెట్టుకున్న బెల్లంని వేసి అలాగే యాలక్కలు కూడా వేసి వేడి మీద ఒక ప్లేట్ వేసి పెడితే కాసేపట్లో బెల్లం అంతా వేడికి కరిగిపోతుంది. అలా కరిగిన తర్వాత బ్యాళ్ళు చల్లగా అయినాక మనం మిక్సీకి కానీ గ్రైండర్ కానీ వేసుకొచ్చుకొని తర్వాత మనం దీనిలో ఉంటలు కట్టుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఓలిగి మైదా పిండి ఉంటుంది కదండి, అది తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఆ పిండిని అంతా కొద్దిగా వెడల్పుగా అనుకొని మధ్యలో పూర్ణంని పెట్టి ఆ పూర్ణంనంతా పిండితో కవర్ చేసుకుందాము. కవర్ చేసుకున్న తర్వాత ఈ ఓలిగి పేపర్ మీద పెట్టి కొద్దిగా గసాలు వేసుకొని పిండినంతా బాగా తట్టుకుందాము. అలా తట్టిన తర్వాత మన పెనం అయితే ఇప్పుడు కాగిందండి. ఓలిగి పేపర్ని టర్న్ చేసి వేసి ఒక 2 మినిట్స్ తర్వాత చిన్నగా ఓలిగి పేపర్ ఇద్దామండి. అలా తీసిన తర్వాత మన ఓలిగకి ఆయిల్ రెండు వైపులా వేసి బాగా ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అన్నీ అలాగే చేసుకోవాలి. పిండి మొత్తం తీసుకున్న కొలతలే తీసుకుంటే ఖచ్చితంగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఓలిగలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 రోజులైనా కూడా పాడవ్వవండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. మీలో ఎంతమందికి ఈ ఓలిగ ఫేవరెట్ కామెంట్ చేయండి. అలాగే.